హాయ్ అండి, నమస్తే. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంతమంది ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎక్కడికి బదిలీ చేశారో వింటే మీరంతా కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు, అధికార పార్టీకి కొమ్ము కాసినటువంటి అధికారులు కానీ, పూర్తిగా వైసీపీకి అనుకూలంగా పనిచేసినటువంటి అధికారులు, ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా వేరే వేరే పోస్టింగ్లకి బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. వాళ్ళని ఏ పోస్టులకి బదిలీ చేశారో మీరు వింటే ఖచ్చితంగా అవాక్ అవుతారు. సో చూడండి ఒకసారి, ఏదైతే మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, ఈయనకి సీనియారిటీ ప్రకారం పోస్టు రాకపోయినప్పటికీ కూడా ఆ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఈయనకి ప్రాధాన్యతనిస్తూ పోస్టింగ్ ఇచ్చారు. సో దానికి కృతజ్ఞతగా మరి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఆయనకి అనుకూలంగా పనిచేయడం జరిగింది. సో ఏదైతే టీడీపీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ నాయకులపై కానీ కేసులు పెట్టడం, వేధించడం, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని పూర్తి స్థాయిలో కంట్రోల్ ఉంచకపోవడం, ఇలాంటి సంఘటనలు అయితే గత 5 ఏళ్లలో చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు ఈ రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ ఐపీఎస్ అధికారిని బదిలీ చేయడం జరిగింది. సో మరి ఎక్కడికి బదిలీ చేశారయ్యా అంటే, ఈయన్ని గతంలో ఏదైతే commissioner of printing stationery stores purchase శాఖలో పనిచేసినటువంటి పోస్టింగ్ ఇచ్చినట్టే ఇచ్చి 2 నెలలు కూడా గడవక ముందే మరి ఆయనకి సస్పెండ్ ఆర్డర్ జారీ చేయడం, అలాగే కేసుల్లో ఇరికించడం లాంటివి చేసి 5 సంవత్సరాల పాటు ఇబ్బందులు గురి చేసినటువంటి వ్యక్తి, ఆయన పేరు మీకు గుర్తొచ్చే ఉంటుంది, ఏబి వెంకటేశ్వరరావు. సో ఐపీఎస్ అధికారి మొన్నే ఈయన ఏదైతే పోస్టింగ్ లాస్ట్ రిటైర్మెంట్ రోజే పోస్టింగ్ తీసుకొని రిటైర్మెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి. సో వైసీపీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడి ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇచ్చినట్టే ఇచ్చి 5 సంవత్సరాల పాటు సస్పెండ్ చేసి ఇబ్బందులకు గురి చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్టుకి ఈ యొక్క కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేయడం జరిగింది. సో చూసారా, మరి అధికారం కోల్పోతే ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో దీన్ని బట్టి చెప్పొచ్చు. మరొక ప్రముఖ ఐపీఎస్ అధికారి అయినటువంటి పివి సునీల్ కుమార్, సో మీకు గుర్తెచ్చే ఉంటారు. ఈయన గత ప్రభుత్వ హయాంలో సిఐడి చీఫ్గా పనిచేశారు. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలపై కానీ నాయకులపై కానీ దాడులు జరిగినప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోలేదు. అంతా కూడా ఏకపక్షంగా ఆ అధికార వైసీపీ పార్టీకి పనిచేశారనేటువంటి ఆరోపణలు అయితే ఈయన మీద మెండుగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈయన్ని జిఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి బదిలీ చేయడం జరిగింది. సో విచిత్రం ఏంటంటే ఈ జిఐడిలో ఉన్నప్పుడు పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రభుత్వం తరపున కూడా ఎటువంటి జీతభత్యాలు అనేవి కూడా లభించవట. సో ఇప్పుడైతే పివి సునీల్ కుమార్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా ఐపీఎస్ అధికారులంతా ఎవరైతే ఉన్నారో వీళ్ళు అధికార పార్టీకి కొమ్ము కాస్తే మరి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. మరొక ఐపీఎస్ అధికారి అయినటువంటి వ్యక్తి రిషిరాంత్ రెడ్డి. సో ఈయన పేరు కూడా మీకు గుర్తొచ్చే ఉంటుంది. ఏదైతే మరి పుంగనూరు అంగల్లో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఏదైతే చంద్రబాబు నాయుడు మరి యాత్ర చేపడుతున్నప్పుడు ఈ యాత్రలో చంద్రబాబు నాయుడుపై కొంతమంది రాళ్లు రువ్వడం జరిగింది. మరి ఈ ఘటనలో చంద్రబాబు నాయుడు పైన 307 అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టేసి మరి చంద్రబాబు నాయుడిని ఇరికించడం జరిగింది. ఆ ఘటనలో కీలక పాత్ర పోషించినటువంటి ఐపీఎస్ అధికారే ఈ యొక్క రిషిరాంత్ రెడ్డి. సో ప్రస్తుతం ఈయన్ని AP state head quarters DGP ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేయమని చెప్పేసి అన్నారట. సో ఇతనికి పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. రిషిరాంత్ రెడ్డికి కూడా ప్రభుత్వం నుండి జీతభత్యాలు అయితే అందేటువంటి పరిస్థితి లేదని చెప్పొచ్చు. మరి ఇందాక చెప్పుకున్నాం ఎవరైతే పివి సునీల్ కుమార్ ఎస్పీ, ఈయన కూడా గతంలో రఘురామరెడ్డిపై థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించినటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి రఘురామకృష్ణరాజుకైతే కొంత సంతృప్తి కలిగిందని మనం చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పటికీ కూడా ఇటువంటి తరుణంలో కొన్ని ప్రాముఖ్యత లేనటువంటి డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్లకి వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రముఖమైనటువంటి ఐపీఎస్ అధికారులుగా ఉండి ప్రముఖ పాత్ర పోషించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వం వచ్చాక ప్రముఖ ప్రాధాన్యత లేనటువంటి డిపార్ట్మెంట్లకి బదిలీ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఇక భవిష్యత్తులో ఎవరైతే వైసీపీకి కొమ్ము కాసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఐపీఎస్ అధికారులు వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పుకోవచ్చు. సో ఏం జరుగుతుందనేది కూడా మిగిలినటువంటి ఐపీఎస్ అధికారులపై ఇంకా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితిగా చెప్పుకోవచ్చు.